నాంపల్లి మండలం పెద్దవూర ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా సవ్యంగా నిర్వహించడం పట్ల జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ధాన్యం కొనుగోలు కేంద్ర నిర్వాహకులను అభినందించారు. నాంపల్లి మండలంలోని పలు ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. నాంపల్లి మండలం పెద్దవూర గ్రామంలో ఆర్డీఏ ఆధ్వర్యంలో ఐకేపీ ద్వారా ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటు చేయగా, ధాన్యం కొనుగోలులో ఎలాంటి సమస్య లేకుండా ధాన్యం సేకరణ చేయటం, నాణ్యతా ప్రమాణాలతో ధాన్యాన్ని తీసుకువచ్చేలా రైతులకు అవగాహన కల్పించటం, రికార్డులను సరిగా నిర్వహించడంలో ఎలాంటి సమస్య లేకుండా చూసుకోవటం పట్ల ఆమె కొనుగోలు కేంద్ర నిర్వాహకులను అభినందించారు. అంతకుముందు జిల్లా కలెక్టర్ నాంపల్లి మండల కేంద్రంలోని మార్కెట్ యార్డ్లో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కడ ధాన్యాన్ని తనిఖీ చేసిన అనంతరం సమయానికి లారీలు రాకపోవటంపై గమనించి ప్రతిరోజు 5 లారీలు ఏర్పాటు చేయాలని జిల్లా పౌర సరఫరాల మేనేజర్ హరీష్ను ఆదేశించారు. అలాగే రైతులు కేంద్రానికి తాలు, తరుగు, చెత్త వంటి వాటితో ధాన్యాన్ని తీసుకురాగా గమనించి ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర పొందేందుకు పూర్తి నాణ్యతా ప్రమాణాలతో ధాన్యాన్ని తీసుకురావాలని కోరారు. మధ్య దళారులు ధాన్యాన్ని తీసుకువస్తే ఎట్టి పరిస్థితుల్లో ధాన్యాన్ని తీసుకోవద్దని కేంద్ర ఇన్ఛార్జిని ఆదేశించారు. రైతులు మాత్రమే ధాన్యాన్ని తీసుకురావాలని చెప్పారు. జిల్లా కలెక్టర్ వెంట Miryalaguda sub collector Narayan Amit, Chandur RDO Sridevi తదితరులు పాల్గొన్నారు.